కొంచెం ఆన్సర్ చెప్పు. లడ్డూలు ఎలా ఉంటాయి? తినకుండా ఉంటే ఉంటాయి. నోర్మే. సరే, you can go down, go down, వెళ్ళిపోండి. మాట్లాడు, కమన్ మాట్లాడు. అదే భ్రమ కల్పించడం, క్రియేటింగ్ ఇల్యూజన్ కమ్ సారీ భ్రమ కల్పించడం ప్ర ప్రధానం ఈ యొక్క ఆర్ట్ ఫామ్లో. యా సరే కానీ నీ పేరేంటి? నీ పేరేంటి? నా పేరు నాని. నీ పేరేంటి? నా పేరా? ఏం పేరు నీ పేరు? సింగనాథం. సింగనాథం. మీ ఇంటి పేరు? జీలకర్ర. జి అంటే నీ పేరు సింగనాథం జీలకర్ర కాదురా నాయన. మరి ఏమిటో? జీలకర్ర సింగనాథం. జి స్వతహాగా ఇంటి పేరు ముందు వస్తుంది, వెనకాల ఆవిడ వస్తుంది. నీకు పెళ్ళి అయిందా? ఒక్కసారే. మీ ఆవిడ పేరు ఏంటి? హయాతి. ఏ నోర్మే బాబు, హయాతి మంచిదేనా? చాలా మంచిదిరా నాయన. మీ ఆవిడ అంత మంచిదని ఎలా చెప్పగలుగుతున్నావు? నేను వెళ్ళే వరకు అన్నం తిందాం. అబ్బో, ఈ రోజుల్లో కూడా భర్త వచ్చే వరకు భార్య భోజనం చేయడం గొప్ప కదా. ఏడిశావులే. అదేంట్రా? నేను వెళ్ళి వంట చెయ్యాలరా. నువ్వు వెళ్ళా. ఒరే, ఇప్పుడు నీకు తాజ్మహల్ తెలుసా? యా. ఎవరు కట్టించారు? షాజహాన్ కదా. యా. ఎవరి కోసం కట్టించాడు? వాళ్ళ ఆవిడ కోసం. మరి మీ ఆవిడ కోసం ఏదైనా కట్టించావా? కట్టించంటారా నాయన. ఏం కట్టించావు? L I C policy. Yeah. L I C policy ఎందుకు కట్టించావు? అంటే పోతే డబ్బులు వస్తాయని. నోర్మే, అలా కట్టకూడదు. సరే కానీ ఇది టిల్లు నచ్చాడా? జోక్స్ నచ్చాయా? అర్జున్ గారి ఫంక్షనా? అర్జున్ గారు ఫంక్షన్ ఇందాక డ్యాన్స్ చేశారు కదా సారు. యా చూశాను. చూసావా? దాన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటి? ఇంకా పెళ్ళికి రెడీగా ఉన్నాడు ఆయన. నోర్మే, అర్జున్ గారు ఇంకో పెళ్ళికి ఆయన రెడీగా లేరు. అర్జున్ గారు ఉన్నారు ఇక్కడ? అర్జున్ గారు, అయ్యి బాబోయ్, ఏమైందిరా? దూరం నుంచి అల్లు అర్జున్లా ఉన్నాడు ఆయన. దో దగ్గరకు వచ్చారనుకో కరాటే అర్జున్ కనపడతారా? దగ్గరకు వస్తే కరాటే అర్జున్ కనపడతారు. ఒరే నువ్వు వెళ్ళరా రసీనా. అటు రెడ్ రెడ్ సాయి ఇట్రా. సాయి రా నాన్న, నువ్వు రారా. ఎవర్రా? సాయి గాడు. సాయి సాయి గాడా? మావాడే సాయి గాడు. ఒరే సాయి వెళ్ళరా. పర్లే రా సాయి. తెలుసా? ఆయన సాయి ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నా.
కోపంగా ఉన్నావేంట్రా?
ఆ?
కోపంగా ఉన్నావా?
ఆహా, కోపం లేడు.
అలా మాట్లాడుతున్నావు ఏంటి మరి? ప్రేమగా మాట్లాడొచ్చు కదా.
బాగానే మాట్లాడుతున్నాగా.
బా ఏమైందిరా? ఎవరు కొట్టారు నిన్ను?
నన్ను ఎవరు కొట్లా.
ఎవరు కొట్టలేదంట. షేమ్ ఆడతాడుతున్నావేంటి? షేమ్ ఆడతాడతలేదు. సరే సాయి, సీరియస్గా ఉన్నా కొంచెం దగ్గరికి రా, దగ్గరికి రా. ఏదైనా అడుగు మనవాడిని. లవర్ ఉందా?
లేదు.
ఆ వద్ద వాడేస్తున్నాడు కదా.
మీ లవర్ పేరేంటి? సుజాత. నోర్మే, సుజాత ఎవరు? సుజాత మీ లవర్ పేరు. మరి మీ లవర్ పేరేంటి? నరాలక్క అంట. నోర్మే, నరాలక్క. మీ లవర్ పేరేంటి? కత్తర ఫాఫా. ఏ పర్లేదు చెప్పే.
చెప్పకూడదులే.
ఏంట్రా సిగ్గుపడుతున్నాడు కుర్రాడు. సిగ్గు సిగ్గుపడుతున్నావా? ఏమైందిరా? చెప్పు డార్లింగ్, మీ లవర్ పేరు. ఏ ఏం పేరు బ్రో? సాయి. మీ లవర్ పేరు ఏంటి? చెప్పకూడదా ఏంటి? ఓకే, నాకైతే వినపడలేదు, నాకు వినపడింది. చెప్పేనా? వీడు చెప్తాడని చెప్పమంటావా?
చెప్పొద్దులే.
నువ్వు చెప్పక నేను చెప్పక ఏంటి మాకు ఇది? మరి నువ్వు చెప్పే లవర్ పేరు ఏ లవర్ పేరు? చీ. చీ ఏంట్రా? చీ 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 చీ. మీ లవర్ పేరు చెప్పేస్తున్నాడు. ఎవరు? పోనీ పాట ఏదైనా పాడు. పాట పాడినా లవర్ పేరు మీద పాడు. శిరీష శిరీష ఎంత పని చేసావే శిరీష శిరీష. ఆ లవర్ పేరు శిరీష. ఇంకో పేరు ఉంది. ఇంకో పేరు ఏంటో? అంజలి అంజలి పుష్పాంజలి. అవునా? మరి మీ లవర్ పేరు ఏంటి? నాకు అర్థమైందిరా నాయన. ఏంటి మీ లవర్ పేరు? వైషు. వైషు ఎవరు? ఓ రెండు వేలిలో. అవునా? ఆ సినిమాలో అమ్మాయా? సాయి, మీ లవర్ పేరు నాకు తెలిసిపోయింది. ఏం పేరు ఆ లవర్ పేరు? సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి మాట్లాడే Subbalakshmi. Okay, thank you. Meet ఇక్కడ వాళ్ళు ఎవరైనా వస్తే ఇంకా పెద్దవారు ఇంకా బాగుంటుందండి. బ్రో నువ్వైతే బాగుంటావు అనిపిస్తుంది. ఆయన కళ్ళజోడు మీరే.
రాజా రా నాన్న, ముందుకు రా రాజా, పగర్ రాజా, అలాగే రాజా.
ఒకసారి రావాలండి. నిజంగా చూసామంటే ఇవాళ చాలా చక్కగా జరుగుతూ ఉండాలి. అంటే రెడ్డి గారు అంటారండి, జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ చేస్తారు సార్. సీరియస్ అవుతున్నాడా? సీరియస్ అవుతున్నాడు శ్రీకాంత్. ఏం చేయమందాం? బీపీ ట్యాబ్లెట్ వేసుకో. డోర్మే. సరే మనోడితో మాట్లాడు. మామూలుగా ఉండదు మనోడితో. ఎవరు? రెడ్డి గారితో. రెడ్డి రెడ్డి గారు ఏం చేస్తాడు? ఆటగాడు ఆయన. ఆటగాడే వేటగాడే. ఆటగాడు ఆటగాడు కోటగాడు. ఎవర్రా? ఈయనే. ఈయనే. చూసావా స్టైలు? అవును చూసాను. ఫిల్ అయిందండి? అయిపోయింది. ఫిల్ అయ్యాక కూడా నవ్వుతున్నాడంటే ఆ గుండె బతకాలి. ఏమైందిరా? చాలా బాగా నవ్వుతున్నాడు. అంత బాగా నవ్వుతున్నాడు దీని బట్టి నీకు అర్థమైంది ఏంటి? అలా ఆవిడ రాలేదేమో. నోర్మే.
అలా ఆవిడ ఇక్కడ ఎవరు ఆవిడ? ఆవిడ వంటలక్క అనుకుంటా, అందుకే నవ్వుతున్నాడు ఈయన. నోర్మే, ఆవిడేం వంటలక్క కాదు. ఈవిడెవరు? మీ తాలూకేనా? మీ తాలూకా? భయ్యా నీ ఫుల్ నేమ్ ఏంటి?
యుక్తేశ్వర్ రెడ్డి.
అర్థమైతే చెఫ్ తీసి కొట్టు. నోర్మే, ఏమైందిరా మళ్ళీ చెఫ్?
యుక్తేశ్వర్ రెడ్డి.
ఈసారి చెఫ్ సరిపోదు. ఆ మరి దేంతో కొట్టాలో? ఆ కుర్చీని మడత పెట్టి కొట్టు. నోర్మే, ఏ కుర్చీని మడత పెట్టి అంటే కొంతమంది అలాంటి పేర్లు పెట్టుకుంటారు. తెలుగులో షెఫా? తెలుగులో మళ్ళీ చెప్పారు.
యుక్తేశ్వర్ రెడ్డి.
అర్థమైందా? అర్థమైంది నాకు. ఏమన్నారు? సుత్తేశ్వర్ రెడ్డి. నోర్మే బాబు కాదు, ఆయన ఏదో చెప్పారు పేరు. సార్ చప్పట్లు కొడుతున్నారేంటి? ఆవిడెవరు? ఆవిడే హోమ్ మినిస్టర్ అంట. ఓ ఆవిడే హోమ్ మినిస్టర్. సార్ జాగ్రత్తగా ఉండాలి. ఏ
Sir prime minister.
Sir prime minister. మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నారు? ఏరా ప్రైమ్ మినిస్టర్ పెళ్లి చేసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు. ఆ మోడీ వేరు, ఆయన మోడీ, ఈయన కేటీఆర్. ఉండవా బాబు, మేము లేదన్నా మేడం గారు అవుతున్నారండి సార్. ప్రతీకారం, ప్ర ప్రతీకారం అంటే రివెంజ్. రివెంజ్ ఏం కాదు నాకు తెలిసి. సార్ మీది లవ్ మ్యారేజా?
Love marriage.
చూస్తేనే తెలుస్తుంది. ఎవరినో ఈ బాయ్నే. ఏ బాయ్? లవర్ బాయ్. లా లవర్ బాయ్. సార్ ఎంతవరకు చదువుకున్నారు? బస్ స్టాండ్ వరకు చదువుకున్నాడు. నోర్మే, బస్ స్టాండ్ వరకు చదువుకోవడం ఏంటి సార్? ఎంతవరకు చదువుకున్నారు?
ఏదో కొద్దిగా చదివాంలేండి.
కొద్దిగా చదివారు. కొద్దిగా చదివితేనే మేడం గారు పడిపోయారంటే కొంచెం ఎక్కువ చదివితే తమన్నా పడిపోదునేమో. తమన్నా కాదు, ఇప్పుడు ఆయన ఏదైనా పద్ధతిగా. సార్ సినిమాలు చూస్తారా?
చూస్తాం.
చూస్తారు. ఎవరండి ఫేవరెట్ హీరో?
అల్లు అర్జున్.
ఏమైందిరా? ఈ ఎవ తగ్గేదేలా. ఎవర్రా? మేమంతా యూత్. మీరంతా యూత్. సరిగా ఆయన ఏదైనా లాస్ట్ అని ఒక ప్రశ్న పంపేయాలి. సార్ గురువుగారు, మీరు ఏ పార్టీ?
జగనన్న పార్టీ.
నువ్వే పార్టీ? నేను చెప్పను. నేనే పార్టీ తెలుసా? నువ్వే పార్టీ? శనివారం నైట్ పార్టీ. అదే పార్టీరా, కూర్చుంటే కిటికీలు తెల్లారుతాయి. నోర్మే, అదేం party? Aaradhya, see here, see here, hi, second second second. అక్కడ అయిపోయింది కెమెరా అడ్డంగా. నువ్వు పక్కన ఉండాలి డార్లింగ్ కొంచెం. Aaradhya, look here, look here, look here. Sorry Telugu ఇక్కడ చూడు. సెకండ్ సెకండ్ సెకండ్. ఈరోజు ఈ ఫాఫ్తే బర్త్డే. పట్టుకో భయపడతారు మీరు. Hi Aaradhya, you go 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 back. Aaradhya పట్టుకో పట్టుకో. క్యాచ్ it. ఆరాధ్య, ఓ ఆరాధ్య, నువ్వే లేక నేనే లేను ఆరాధ్య. Happy birthday Aaradhya. ఈరోజు ఆరాధ్య బర్త్డే కదా? యా. మరి మాట్లాడతావా మాట్లాడవా? నేను మాట్లాడను. ఏమైంది? నాకు కేక్ పెట్టలేదు. కేక్ పెట్టలేదంట వీడు.
నువ్వు పక్కకుండు కొంచెం. హాయ్ ఆరాధ్య, వెళ్ళిపోతున్నావా? ఫోన్లో మాట్లాడుతున్నావా? హలో, ఎలా ఉన్నావురా? చిన్నావా? Okay, super. ఆడవారు ప్రపంచంలో ఎవరి మాట వింటారో తెలుసా? వాళ్ళ ఆయన మాట కాదురా నాయన, వాళ్ళ ఎవరి మాట కాదురా నాయన, వాళ్ళ నాన్నగారి మాట కాదురా నాయన. మరి ఆడోళ్ళు ఎవరి మాట అంటారు? ఒకే ఒక్కడ మాట, ఎవరైనా కెమెరామ్యాన్. తలెత్తంటే ఎత్తుతారు, దించంటే దించుతారు. దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటి? వచ్చే జనంలో కెమెరామ్యాన్ అయిపోతాను, వచ్చే జన్మలో కెమెరామ్యాన్ అయిపోతావు. ఒరే ఉల్లి కట్టఫా. Thank you so much cameraman గారు.